హాయ్ అండి. ఈరోజు అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరు చాలా చాలా సంతోషంగా పండగ జరుపుకోవాలని వేడుకుంటున్నాం దేవుణ్ణి. మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పండగ సందర్భంగా చాలా వంటలు చేసినారండి. ఒకసారి చూద్దాం రండి. అత్రాసలు, అలాగే మురుకులు, అలాగే భక్షాలు, అలాగే అప్పడాలు, ఆలు కర్రీ, చిత్రాన్నము, అట్లనే చారు, ఇంకా అలాగే అరటి పండ్లు అండి. వంటలన్నీ చాలా బాగా చేసినాం ఈరోజు పండగ కదా. ఈరోజు సంక్రాంతి పండగలోన ప్రతి వాళ్ళు ఖచ్చితంగా మురుకులు అత్రాసలు అయితే కంపల్సరీ చేసింటారు. కానీ భక్షాలు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం అండి. భక్షాలు ఈ కొత్త పండగ కదా మనకి, కొత్త సంవత్సరంలో వచ్చే కొత్త పండగ, అందుకని కంపల్సరీగా మా ఇంట్లో భక్షాలు అయితే చేస్తామండి. వంటలు అయితే చాలా బాగున్నాయి. ఈరోజైతే బాగా అందరూ మంచి ఆకలి మీద ఉన్నాము, కడుపు నిండా తినేస్తాము.
రాండి భోంచేద్దాం అందరు.
తిన్నాం రండి అందరు.
ఈ పండగ అయితే మాకు చాలా పెద్ద పండగ అండి.
రాండి అందరు.
అందుకని నేను మా కూతుర్ని అల్లుడిని పండగకు వచ్చినారండి. నిన్న వచ్చినారు. మా పెద్ద అమ్మాయి, మా అల్లుడు, అలాగే మా బాబు, ఇంకొక చిన్న అమ్మాయి కూడా ఉందండి. పండగ అంటేనే మనకి పిల్లలు వస్తేనే చాలా చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఎవరింట్లో అయినా అంతే, మా ఇంట్లోనే కాదు. ఈ పండగ ఫేషియల్లోన అందరం కలిసి భోంచేస్తే ఇంకా చాలా బాగుంటుంది. పెట్టుకోండి మీరు, పెట్టుకుంటారా?
పెట్టుకున్నాను, ఆలు వేసుకుంటాం.
గంటలు.
స్పూన్స్ ఉన్నాయి అక్కడ.
ఆడ ఉన్నాయి కదా, ఆ ప్లేట్ ఉంది కదా. అన్నయ్య నువ్వు వడ్డీకుదురా?
అడ కూర్చో బావ, కాడ కూర్చో.
అవునా నాన్న? ఈ భక్షాలు అయితే మా అత్త చేసేదంటండి, చిన్నగా భక్షాలు, ముద్ద బచ్చాలని. అప్పట్లోనే మా ఆయనకు చాలా ఇష్టం ఇవి. వాళ్ళ అమ్మ చేసినట్టు చేయమంటేనే నేను ఇట్లా చిన్నగా చేసినానండి భక్షాలు. ఇవి ముద్ద బచ్చాలు అంటారు. ఇవి చాలా బాగా చేసేవాళ్ళు అప్పట్లోన. ఇప్పట్లోనైతే పెద్దగా చేస్తారు కదా. మా అమ్మ చేసినట్టునే చెయ్యండి, ఇట్లా చేసినానండి ఈరోజు.
నేను అమ్మకి చాలు చాలు, నేను అమ్మకే లేదు.
వైట్ అన్నం కూడా పెట్టుకుందాం.
అంతా
బజ్జీలు మురుకులు బాగున్నాయి.
నోట్లో బజ్జీలు వేసుకోవడమా?
బాగుంది.
బాగుందా?
వంటలు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఈరోజు. సూపర్, చాలా బాగున్నాయండి వంటలు అయితే. అసలు పండగ వంటలు కదా, ఇంకా చాలా బాగుంటాయి.
అమ్మా, నాకు ప్లేట్లో రైస్ వేసి బజ్జీలు.
బాగుంది, పడుతున్నా వాళ్ళు. ఏమన్నా
అన్న
చిత్రాన్నం మళ్ళీ అట్లా అంటారు.
ఇచ్చేయను. చాలు.
స్వీట్ ఏదైనా
వద్దు, కొంచెం.
నీళ్ళు కూడా తీసుకోమా?
ఆలు బజ్జీలు బాగుంది.
అది కూడా కొంచెం వేసుకో.
బాగుంది ఆలు. కదా, ఆలు బాగుందా? ఆలు బాగుంది కదా.
మీ పక్షం వేస్తారా?
పక్షం.
నెయ్యి సరిపోనా?
మర్చిపోయి ఫస్ట్
వేసుకోండి. మరి చాలు చాలు.
పలకలు బాగుందినా?
ఉన్నాను.
మురుకులు వేసుకోండి, కొంచెం వేసుకో.
వచ్చింది.
ఏ కొద్దిగా
సరిపోయిందా? ఆలు ఫ్రై వేసుకో. వేసుకున్నాను. బాగుందా ఆలు ఫ్రై?
చాలా బాగుంది. మీరే చేసినారా? రేపు మురుకు వేసుకోరా. మురుకు.
ఇట్లా పండగలోన ఇట్లా అందరు కలిసి తింటే చాలా బాగుంటుంది కదా. నాకు ఇట్లా చాలా ఇష్టం అండి ఇట్లా తినడం అంటే ఫ్యామిలీలో అందరూ. మా అమ్మని కూడా పిలుస్తున్నాను, కానీ కొద్దిగా ఉండి వస్తానండి. మేమేమో ఆకలి వేసి కూర్చున్నాము, ఆమె వస్తుందేమో అని చూసినాము. ఆమె కొద్దిగా లేట్గా టిఫిన్ చేసింది.
అన్నం.
అవుతుందమ్మా తింటున్నామా?
కొంచెం వేసుకో. బాగుంది. కొంచెం కొంచెం
ఒక సినిమా బాగుంది ఆలు బజ్జీ.
నీకేమైనా ఏమన్నా నీకేమన్నా వేయాలా?
ఉమ్? రసం వేసుకో, అన్నం రసం. వేసుకుంటా.
నీకు అన్నం పెట్టినా చిత్రాన్నం.
చదువు పక్కన పెట్టు, ఎంత బాగుంది.
బాగా.
ఏమైనా వేయాలా? ఏంది ఆడ వెళ్ళి అటు పెట్టినావు ఇదా?
చిత్రాన్నం వేసుకుందినా వేసుకున్నాను.
వేసుకున్నాం దాని మీద.
అయిపోయింది.
వేద్దా చిత్రం.
ఏయ్ ఏ తింటాలే, మనం తింటాలే. ఏమా
అవి మనకు కొనుక్కున్నారు.
రసం కావాలా?
వేసుకుంటా.
నువ్వు దగ్గర పెట్టుకో రసం కొంచెం.
వేసుకున్నా చాలా.
అమ్మా, అన్నం రసము అప్పుడు.
బయట అన్నం.
అన్నమేమో.
కొంచెమే చాలు చాలు ఇది. బాగుందా? చాలు చాలు చాలు. అప్పుడు అప్పుడు నంచుకో, బాగుంటుంది.
నీకు బయట అన్నం వేయాలి కదా.
అయిపోయింది, అయిపోయింది.
ఆలు కర్రీ ఎట్లా?
చారు బాగుందా?
Project was completed. Yes, I have also Capgemini 19.4 package. I have already completed the 500. It's a language. Yeah. It's
చారు బాగుంది.
Yes, I am telling, but I actually I came from not it's work.
దగ్గర పెట్టుకో.
Yes, it's virtual, but I don't like it's a rural environment, rural area.
ఎప్పుడైనా.
Internets are not available. That's why I'm telling that. I'm coming on Monday.
చాలు.
Yeah, yeah.
కొంచెం తక్కువ.
It's 20 yeah.
Okay. Okay. Thank you, thank you sister. అందరికి happy Sankranti. Thank you. Have a good day.
చాలు
నేను చారు
వేసుకున్నా.
అప్పుడు మనం తీసుకున్నానా?
మురళి తినండి మీరు.
తిన్నావు.
అన్నం వేసుకొని చూడ్రి.
వేస్తున్నారు. చాలా
ఇదివా ఏయ్
ఒక ముద్ద తిను, తిను పడు. ఒక ముద్ద
ఏయ్
అరటిపండు లాస్ట్ తినాలా?
కడుపులేదండి.
అవునా? మిగతానే తినేసా. తిని.
చారు బావా.
బాగుంది.
చారు చాలా బాగుంది.
చాలా చాలా. నువ్వు చెప్పు.
చారుకి ఈరోజు చాలా మార్కులు వచ్చినాయి నాకు.
ఆలుగడ్డ ఎలా ఉంది? ఆలుగడ్డ నేనే చేసిన.
కానీ చారు ఎక్కువ బాగుంది.
ఆలుగడ్డ మళ్ళీ చేసిన. కానీ ఆలు బాగుంది కదా?
అన్నీ బాగున్నాయి.
బాగుంది, చాలా బాగుంది ఆలుగడ్డ.
వంటలు అన్నీ బాగున్నాయి.
నిన్న కూడా బాగుందా?
ఉమ్.
నిన్న కూడా బాగుంది. బెండి ఫ్రై అనుకుంటా. అయినా కానీ సంక్రాంతి పండుగ అంటే అందరం కలిసి జరుపుకుంటే ఇంకా బాగుంటుంది అంజలి.
ఉమ్.
పల్లెటూరులో ఇంకా బాగుంటుంది.
ఉమ్.
అవును కదా, అది దోశ అందరూ
నేను వచ్చి రాకముందే మీకు ముగ్గుల పోటీలు పోయి ముగ్గుల పోటీలు కాడ ఉండొచ్చినారు. మీకు ముగ్గులు కూడా పెడతారని చూడండి వీడియోలో.
ఉండండి, తట్టే మేము తీస్తాం. హ్యాండ్ వాష్ ఒకటి చేసుకో.
ఉండలు అయితే చాలా బాగున్నాయండి. అందరం కడుపు నిండా తిన్నాము. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.